ఓకే తీసు ఓకేనా? జై బోలో గణేష్ మహారాజ్కి. ముందుగా కాలనీవాసులందరికీ వినాయక నవరాత్రి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం వినాయక ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మా కాలనీలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి మా కమిటీ సాంస్కృతిక విభాగం వారు పిలుపు మేరకు విచ్చేసి ప్రసాదాన్ని స్వీకరించిన కాలనీవాసులకు మరియు ఇతర రాజకీయ ప్రముఖులకు ప్రముఖులకు అందరికీ మా కమిటీ తరఫున, సాంస్కృతిక కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మా కమిటీ పిలుపును మన్నించి, మా కమిటీ పిలుపును గౌరవించి ఈ సంవత్సరం ఈ వేడుకకి సపోర్ట్గా నిలిచినటువంటి అందరికీ, ముఖ్యంగా ముఖ్యంగా విగ్రహదాత శ్రీ గరిమెల రాజేంద్ర ప్రసాద్ గారు, శ్రీపద్మ గారు, వారికి వారి కుటుంబ సభ్యులకు మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ సంవత్సరం అన్నదానకర్త నవీన్ గారు, ప్రవీణ్ గారి కుటుంబ సభ్యులకి మా ప్రత్యేక ధన్యవాదాలు మా కమిటీ తరఫున. అలాగే మా కమిటీ విన్నపాన్ని మన్నించి ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ ఆర్థిక రూపేణ ద సాయం చేసి విరాళాలు అధికంగా ఇప్పించి ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ సంవత్సరం లడ్డూ దాతగా ముందుకొచ్చినటువంటి నాగరాజు కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా కమిటీ వచ్చి ఇది థర్డ్ ఇయర్, మూడో సంవత్సరం వేడుకని జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కొద్దిగా వేడుక బలంగా, చాలా ఉల్లాసంగా కాలనీవాసులందరి సపోర్ట్తో, కాలనీవాసులందరి ఆనంద ఉత్సవాల మధ్యలో చాలా వేడుకను చాలా బలంగా జరుపుకుంటున్నాం, చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఇదే హుషారు, ఇదే సపోర్టు మా కమిటీకి మీ నుంచి కోరుకుంటున్నాం. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని, ప్రతి ఒక్క వేడుకని ఇంతే సక్సెస్ఫుల్గా నిర్వహించాలని మీరందరి సహ సహాయ సహకారాలు మా కమిటీ ఎక్స్పెక్ట్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి వినాయక వేడుకలకు సంబంధించి, వినాయక ఎక్స్పెండిచర్కి సంబంధించి భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ సంవత్సరం ఈరోజు అనగా శనివారం సాయంత్రం ఏడు గంటల నుండి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా అందరి అతిథుల మధ్యన, అందరి విఐపీల మధ్యన చాలా బ్రహ్మాండంగా సక్సెస్ అయిందని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాం. అలాగే ఈ సంవత్సరం వినాయక ఉత్సవాల్లో భాగంగా రేపు స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. రేపు సాయంత్రం నాలుగు గంటలకి ఉట్టి కార్యక్రమం, ఐదు గంటలకి ఐదు రోజులుగా పూజలు అందుకున్న స్వామివారి మహాప్రసాదం లడ్డు ఆక్షన్ కార్యక్రమం ఉంటుంది. తదనంతరం స్వామివారి ఊరేగింపు వేడుక చాలా అంగరంగ వైభవంగా కాలనీవాసులందరి సంతోషాలతో స్వామివారిని తరలించడం జరుగుతుంది. స్వామివారికి కమిటీ సభ్యునిగా కాలనీలో ఒక వ్యక్తిగా నేను కోరుకునేది ఒకటే, స్వామి మా కాలనీలో మరియు అందరికీ లోకా సమస్త సుఖినో భవంతు అంటారు, కానీ అంత మాట నేను అనలేను, నేను చాలా చిన్న వ్యక్తిని కాబట్టి. మా కాలనీలో ఉన్నటువంటి నిర్విఘ్నాలన్నీ తొలగిపోయి మాకున్న ఇబ్బందులు, మాకున్నటువంటి ఇన్స్టెంట్గా రిలీఫ్ అయ్యే కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు, వాటి పట్ల తొందరగా నీ ఆశీర్వాదంతో, నీ ఆశీర్వాద బలంతో మా పనులు, మా ప్రయత్నాలు తొందరగా సక్సెస్ అవ్వాలని, మీరు ఇలా కాకుండా ఈ నవరాత్రుల్లోనే వచ్చి ఐదు రోజులు తొమ్మిది రోజులు పూజలు అందుకొని పోకుండా మీరు మీరు స్వతహాగా వచ్చి ఒక గుడి నిర్మాణంలో ఇక్కడ మా కాలనీకి రోజు ఆశీర్వాదం అందించేలాగా రావాలని స్వామివారికి నేను కోరుకుంటున్నా. కాబట్టి కాలనీ వాళ్ళందరి సహకారం నేను మర్చిపోలేంది, మా కమిటీ సహకారం మర్చిపోలేంది. ముఖ్యంగా ఈ వేడుకలు ఇంత ఘనంగా జరుగుతున్నాయంటే కల్చరల్ కమిటీ వారు, కల్చరల్ కమిటీ టీం, అందులో ముఖ్యంగా నవీన్ గారు, రీనేష్ గారు, శరణ్ తేజ్ గారు, గోపి గారు మరియు జనార్దన్ గారు, ఈ ఐదుగురు చాలా ప్లాన్గా చాలా సక్సెస్ఫుల్గా ఈవెంట్ నిర్వహించారు. మా కమిటీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరి సహకారం, మీ అందరి సపోర్ట్ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని, మా పట్ల గౌరవంతో ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ కదిలిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై భారత్, జై వినాయక్.
చాలా చక్కగా అంగరంగ వైభవంగా చాలా శాస్త్రోక్తంగా చాలా చక్కగా నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ, కాలనీలో అంటే ఏ కార్యక్రమం అయినా శ్రీరామనవమి కానివ్వండి, ఇంకే ఏ కార్యక్రమం అయినా చాలా పెద్ద ఎత్తున పాల్గొని చేసే కార్యక్రమంలో అందరూ పాల్గొనడమే ఒక ఘన విజయం. ఏదైనా సరే అందరూ పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తేనే అది చాలా సక్సెస్ఫుల్గా అవుతుంది. అది కాలనీలో చాలా చక్కగా చూస్తుంటాం అన్నమాట. కాబట్టి మీ అందరికీ మరొకసారి గణేష్ నవరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ యొక్క విఘ్నేశ్వరుడు మన విఘ్నాలను తొలగించి సుఖ సంతోషాలను అందించాలని చెప్పేసి, ఈ యొక్క కాలనీకి నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
ఎన్ ఎన్ఆర్ఐ కాలనీ వాసులకు వినాయక చవితి శుభాకాంక్షలు. గత ఏడేళ్ల నుంచి ఇది అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాము. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము ఇంకా కాలనీలో అందరం గ్రూప్ అయ్యి బాగా అంగరంగ వైభవంగా పండుగ జరుపుకుంటున్నాము.
అన్న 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 మీకోసం వెయిట్ చేస్తున్నాం, మీరు ఎప్పుడు వచ్చినా పర్లేదు, రండి రండి అన్న. సంతోషం, ఇబ్బంది ఏం లేదు, రండి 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 అన్న, పర్లేదు.
తెలుగు సాంప్రదాయాన్ని చాటి చెప్తూ మనము ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ప్రతిదీ ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలైనా ఏదైనా అందరం కలిసికట్టుగా కలిసి చేస్తే ఏదైనా సాధించవచ్చు. దీన్ని మనము పండుగని ఇలాగనే ప్రతి ఏడాది ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వెళ్తేనే బాగుంటుందని నా ఉద్దేశము. ఇంకోటి ఏంటంటే మాకు ఇక్కడ ఉన్న మహిళలైనా సోదరులైనా అందరూ మాకు సహకరించి మాకు ప్రతిదీ కూడా మాకు సహకరిస్తున్నారు. ఇంకోటి ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా మేము నిర్వహించాము. దానికి పెద్ద ఎత్తున కూడా జనాలు వచ్చి మాకు ఇక్కడ కలిసి వెళ్ళడం జరిగింది. అది మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతిదీ కూడా ఇలాగనే కలిసికట్టుగా చేసుకొని ప్రతిదీ కూడా అభివృద్ధి కార్యక్రమం చేస్తే మనము ఈ కాలనీని ప్రతిదీ కూడా ఏదైనా కానీ ముందుకు తీసుకు వెళ్ళొచ్చని నా భావన, నా కృతజ్ఞత అది.
Thank you.
ఆ, కాలనీ వాసులందరికీ
వినాయక చవితి.
వినాయక చవితి శుభాకాంక్షలు. గత పది సంవత్సరాల నుంచి సంవత్సరం సంవత్సరంకు అధిక సంవత్సరం సంవత్సరంకు అభివృద్ధి చెందుతూ మన గణపతి గ- గణేష్ పండగ అనేది ఉత్సవాలు ఘన చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. సో మన కాలనీలో ఆ, గణపతిని ఇప్పించే వాళ్ళు కూడా ముందుకొచ్చి ద ఇప్పిస్తున్నారు. ఇంకోటి మా అన్నదానం అనుకో, అన్నదానం కూడా ముందుకొచ్చి ఇప్పిస్తున్నారు.
పర్లేదు పర్లేదు, మాట్లాడు మాట్లాడు.
Thank you.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు వనం శ్వేత. మాది ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీ. మా కాలనీలో ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా అందరం ఇంటింటికి ప్రతి ఒక్కరు వాళ్ళకు తోచినంత ఎంతో అంత కాంట్రిబ్యూట్ చేసి ఈ పండుగని చాలా పెద్ద ఎత్తులో చాలా సంతోషంగా జరుపుకుంటాం. ఈ ఒక్క పండుగకి మేమందరం ప్రతిరోజు గ్యాదర్ అయ్యి మా టెన్షన్స్ అన్నీ మర్చిపోయి ఈ దేవుని ముందు సందర్భంగా చాలా బాగా సంతోషంగా ఈ ఉత్సవాలను జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం నవరాత్రులు జరుపుకునే వాళ్ళము, కానీ ఈ సంవత్సరం కొన్ని సంఘటనల వల్ల ఈ ఈ సందర్భాన్ని ఐదు రోజులకే కుదించి నిమజ్జనం రేపు జరుపుకోవడం జరుగుతుంది.
ఇక్కడ ఏంటి అంటే పెద్ద మా కాలనీలో అందరూ కలిసిమెలిసిగా ఉంటారు. ఏ సమస్య, ఏ కాలనీలో ఏ ప్రాబ్లం ఉన్నా దాన్ని సాల్వ్ చేయడానికి ఒక కమిటీ ఉన్నారు. ఆ కమిటీని సపోర్ట్ చేయడానికి మేమందరం ఉన్నాము. కమిటీ వాళ్ళు చాలా కాన్సన్ట్రేటెడ్గా ఏ ఇష్యూ వచ్చినా దాన్ని సాల్వ్ అయ్యేంత వరకు వదలకుండా సక్సెస్ఫుల్గా ఒక్కొక్క ఇష్యూని రిజాల్వ్ చేస్తూ కం మా కాలనీని డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. ఈ మధ్యలోనే డ్రైనేజ్ ఇష్యూ చాలా పెద్దగా ఉంది, దానివల్ల చాలా ఇష్యూస్ వచ్చాయి. అసలు ఎంట్రీలో కాలనీకి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. వాళ్ళు ఎంతో కష్టపడి ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేచి ఒక ఇంటి సమస్యగా భావించి ఎంతో కష్టపడి ఆ ప్రాబ్లమ్ని అయితే రిజాల్వ్ చేశారు. అలానే ఇంకా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, వాటి గురించి కూడా వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. టెంపుల్ కావాలనేది ఒక పెద్ద ఇప్పుడు రిక్వైర్మెంట్ కాలనీకి. సో మన అందరం ఒకటిగా ఉండి ఇలాంటి ఏ ఇష్యూ ఉన్నా దాన్ని రిజాల్వ్ చేసుకొని మన కాలనీ ఇంకా ఎక్కువగా డెవలప్ చేసుకొని ఒక మంచి పేరు తెచ్చుకోవాలి. ఇక్కడ ఉన్న సొసైటీలో ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీ అంటే వీళ్ళు అనేది ఒక గుర్తింపు తెచ్చుకునేలాగా ప్రతి ఒక్కరు దానికి సపోర్ట్గా ఉండాలి, ఎలాంటి అగనెస్ట్లు ఉండకుండా. ఎందుకంటే ఇది మన అందరి ప్రాబ్లం. అగనెస్ట్ చేస్తే ముందుకు వెళ్ళలేం, డెవలప్ అవ్వలేదు. మన ఒకరు డెవ మన కాలనీ డెవలప్ అయితే మనము డెవలప్ అయినట్టే. ఈ కాలనీలో ఉంటున్నందుకు మనకు అది బెనిఫిట్గా ఉంటుంది. సో ఎలాంటి ఇష్యూ ఉన్నా అందరం ఒకటిగా మారి ఏ ప్రాబ్లం అయినా రిజాల్వ్ చేసుకోవడానికి ముందుకొద్దాం. కమిటీ వాళ్ళు ఎలాంటి పిలిపించినా అందరు ముందుకొచ్చి మనం సపోర్ట్ చేస్తే ఎంత పెద్ద ఇష్యూనైనా చాలా ఈజీగా రిజాల్వ్ చేసుకోవచ్చు. సో ఈ అంద ఈ గణపతి ఉత్సవాల సందర్భంగా దేవునికి కూడా మేము అదే వేడుకుంటున్నాం. కాలనీలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ రిజాల్వ్ అయిపోయి మేము అందరం హ్యాపీగా ఉండాలి, ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలి. గణేష్ చతుర్థి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీలో మేము లాస్ట్ ఇయర్ కంటే ఈసారి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నా వాయిస్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది, బాగా గట్టిగా డ్యాన్స్ కూడా వేసాం. సో స్వామివారి కృపా కటాక్ష వీక్షణాలు మా మా కాలనీ వాసులందరికీ ఉన్నాయి. మేము కళ్యాణం కానివ్వండి, అమ్మవారిని కూర్చోబెట్టడం కానివ్వండి, గణపతి నవరాత్రులు కానివ్వండి, చాలా బాగా మేము సెలబ్రేట్ చేస్తాము. ఇది కాలనీ కాదు, మేమంతా ఒక కుటుంబ సభ్యులుగా అంతా ఒక దగ్గర చేరి చక్కగా స్వామివారిని కూర్చోబెట్టుకుని నవరాత్రులన్నీ చాలా బాగా దేవీభ్యమానంగా చాలా చక్కగా చేస్తాము. Thank you so much.
కి నమస్కారాలు. నేను మారుతీనగర్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాను. సో తొలిసారి మహిళా ప్రెసిడెంట్గా ఉండడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ప్రతిసారి బసవరాజన్న గారిది స్టేటస్ కానీ అన్ని యాక్టివిటీస్ చూస్తూ ఉంటాను నేను. చాలా బాగా ఎంకరేజ్మెంట్ ప్రతి ఒక్కరిని చేస్తూ ఉంటారు. అలాగే చాలా డీసెంట్గా, ఇన్నోసెంట్గా, క్రియేటివిటీ థాట్స్తో ఎప్పుడు ప్రోగ్రామ్స్ ముందొస్తూ ఉంటారు. సో మిమ్మల్ని చూసి మేము కూడా ఇన్స్పిరేషన్ చేసి చాలా వంటి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. మమ్మల్ని పిలిచి గౌరవించినందుకు thank you so much sir.
అందరికీ ఆనందనగర్ కాలనీ అందరి వాసులందరికీ, కాలనీ కాలనీ అందరికీ నమస్కారము. ఈ కార్యక్రమం మంచిగా ఈ ప్రెసిడెంట్ వీళ్ళ కమిటీ చాలా బ్రహ్మాండంగా చేస్తుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా నేను. చాలా అంటే చాలా ఇంత మంచిగా అందరినీ కలిసిమెలిసి చేసి ఒక ఆదర్శ కాలనీగా తీర్చిదిద్దుతున్న సందర్భంగా ఇదే ఇదే రూపకంగా అన్ని కాలనీలు ఎలా వింటే చాలా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేసి అని నా మనవి. ఇది ధన్యవాదాలు అందరికీ.
ముందుగా ఎన్ఆర్ఐ కాలనీ వాసులందరికీ నవరా వినాయక చవితి నవరాత్రి శుభాకాంక్షలు అండి. మా మహిళామూర్తులందరికీ కూడా ముందుగా thanks చెప్పాలి. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు జరిగే ఈ ఘనమైన ఉత్సవానికి మహిళామూర్తులందరూ చాలా చక్కగా అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ చాలా ఉత్సాహంగా చాలా ఆనందంగా జరుపుకుంటూ ఉంటాము. మేము దాదాపు ఇక్కడికి వచ్చి పది సంవత్సరాలు అవుతుందండి. ఈ పది సంవత్సరాల్లో ప్రతి సంవత్సరము కూడా అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్తదనంతో అందరము కలిసిమెలిసి చాలా చక్కగా జరుపుకుంటూ ఉంటాము. మా కమిటీ సభ్యులు కావచ్చు, కాలనీలో ఉన్న కల్చరల్ కమిటీ కావచ్చు, ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అందరూ కూడా కలిసి జరుపుకునే అతి అందరము కలిసి జరుపుకునే అత్యంత అంగరంగ వైభవంగా జరుపుకునే పండుగలో ఇది కూడా ఒకటి. అందరికీ మరొకసారి గణేష్ ఉత్సవాలతో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వినాయక చవితి నవరాత్రి శుభాకాంక్షలు. Thank you.
మా ఎన్ఆర్ఐ కాలనీ బీరంగూడ బీరంగూడలో గల ఎన్ఆర్ఐ ఆనంద్ నగర్ కాలనీకి అధ్యక్షులు బసవరాజ్ గారు ప్రతి సంవత్సరము అందరినీ ఈ వినాయక చవితి సందర్భంగానే కాకుండా ప్రతి పండుగ హిందూ సాంప్రదాయ పద్ధతిలో ప్రతి పండుగను బతుకమ్మ పండుగ, దసరా, దీపావళి, ఈ వినాయక చవితి, శ్రీరామనవమి ప్రతి వేడుకను ఒక కుటుంబ సభ్యులుగా అందరినీ కలుపుకొని తీసుకొని వచ్చి ఇక్కడ ఈ కాలనీలో మంచి ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి మంచి ఈవెంట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే ప్రకారంగా ఈ సంవత్సరం కూడా చేసిండు. ఆయన గారికి ఈ సందర్భంగా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే ప్రకారంగా మా కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మనము మన హిందూ జాగృతిని కాపాడుకునే పద్ధతిలో మనము సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా నేను చెప్తున్నది ఏంటంటే మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు హిందూ ధర్మాన్ని ఆనాడు ఆనాటి రాజుల కాలంలోనే ఈ వినాయక చవితిని ఏర్పాటు చేసి అక్కడ ప్రతి సంవత్సరము వినాయక చవితి రోజున హిందూ జాగృతిని ఏర్పాటు చేయడం జరిగింది. అదే ప్రకారంగా ప్రతి సంవత్సరము మన ఆ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తున్న మన సంఘీయులకందరికీ, మన హిందూ బంధువులందరికీ ఈ సందర్భంగా నేను సంతోషంగా కృతజ్ఞత తెలియజేస్తూ మిగతా వాళ్ళందరూ మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి వారికి అవకాశం కల్పిస్తారని ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు బసవరాజు గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.